శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో 13వది శుకరహస్యోపనిషత్. శ్లోకం: ప్రజ్ఞానాది మహావాక్య రహస్యాది కళేబరం వికలేవర కైవల్యం త్రిపాద్రామ పదం భజే. తరువాత శ్రీ శుకరహస్యోపనిషత్తు వ్యాఖ్యానం చేస్తున్నాము. పూర్వం నారదాది దేవఋషులందరూ బ్రహ్మదేవుడికి భక్తిగా నమస్కరించి, ప్రభు, మాకు శుకరహస్యోపనిషత్తు గురించి బోధించండి అని వినయంగా ప్రార్థించారు. వారి ప్రార్థన విన్న బ్రహ్మ వారికి ఈ ఉపనిషత్తును ఇలా బోధించటం ప్రారంభించాడు. మహర్షులారా, పూర్వకాలంలో సకల వేదాలకి నిలయమైనవాడు, గొప్ప తేజస్సుతో విరాజిల్లేవాడు అయిన వేదవ్యాసుడు సాంబశివుడి దగ్గరికి వెళ్ళి ఆయనకు సాష్టాంగంగా నమస్కరించి ఇలా ప్రార్థించాడు. దేవదేవ, మహాప్రజ్ఞ, సకల సంసార పాప బంధాలను ఛేదించే మహానుభావ, దృఢమైన ప్రతినిష్ట కలిగినవాడ, నా కుమారుడైన శుకుడికి వైదిక సంస్కార కర్మలో భాగంగా బ్రహ్మోపదేశం చేసే సమయం దగ్గర పడింది. కనుక జగద్గురువైన తమరి చేతనే నా పుత్రుడికి బ్రహ్మోపదేశం చేయించుకుంటున్నాను. నా కోరిక మన్నించండి అని అనగానే శంకరుడు ఆయనతో, వ్యాస, నేను నీ పుత్రుడికి శాశ్వత కైవల్యప్రదమైన బ్రహ్మోపదేశాన్ని చేస్తాను. దానివల్ల నీ పుత్రుడు నిన్ను వదిలిపెట్టి మహావైరాగ్యంతో స్వయంగా ప్రకాశిస్తాడు అని బదులిచ్చాడు. అప్పుడు వేదవ్యాసుడు, స్వామి, ఉపనయన యోగ్యుడైన నా పుత్రుడికి తమరు బ్రహ్మోపదేశం చేస్తే చాలు. వాడు ఏ విధమైన స్థితి పొందినా నాకు ఇష్టమే, నన్ను వదిలిపెట్టినా సరే. అతడు పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలి. ప్రభు, తమరి దయతో నా కుమారుడు శుకుడు సర్వజ్ఞుడు కాగా నీ దయకు పాత్రుడై సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుజ్య అనే నాలుగు రకాల ముక్తుల్ని పొందుగాక అని అన్నాడు. శంకరుడు వ్యాసుడి మాటలు విని సకల దేవ ఋషులు కొలువైన సభలో శుకుడికి బ్రహ్మోపదేశం చేయాలని భావించి తన దివ్య సింహాసనం మీద ఎంతో ఆనందంగా కూర్చున్నాడు. తన దగ్గరికి వచ్చిన శుకుడికి బ్రహ్మోపదేశం చేశాడు. అలా శంకరుడి ద్వారా బ్రహ్మోపదేశం పొందిన శ్రీ శుకుడు ఎంతో వినయంగా ఆయనకి నమస్కరించి, దేవాదిదేవ, సచ్చిదానంద స్వరూప, సర్వజ్ఞ, పరబ్రహ్మ లక్షణ, ఉమాప్రియ, భూతనాయక, కరుణా సముద్ర, నా మీద ప్రసన్నత చూపు, ప్రణవ స్వరూప, ప్రణవవాచ్యమైన పరబ్రహ్మం, తత్వమసి మొదలైన మహావాక్యాల అర్థం, అలాగే ప్రజ్ఞానం బ్రహ్మ అనే వాక్యాల సారాంశం మొత్తం నాకు బోధించావు. ఇప్పుడు మీరు నాకు చెప్పిన మహావాక్యాల తత్వం గురించి విశేషంగా వినాలని కుతూహలంగా ఉంది. ఆ మహావాక్యాలకి షడం అనగా 6 అంగాలు ఉంటాయట కదా, నాకు వాటి గురించి దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. మహేశ్వరుడు చెబుతున్నాడు, జ్ఞాననిధివైన ఓ శుకముని, నీవడిగిన ప్రశ్న చాలా బాగుంది. సమస్త వేదాల రహస్యం గురించి తెలుసుకోవాలని ఈ ప్రశ్న అడిగావు. సకల ఉపనిషత్తుల రహస్యాన్ని వాటి సారాన్ని నీకు ఇప్పుడు షడంగాలతో సహా చెబుతున్నాను, శ్రద్ధగా విను. నీవు ఆ ఉత్తమతత్వం గురించి సంపూర్ణంగా తెలుసుకుంటే చాలు, నీకు మోక్షం తప్పకుండా లభిస్తుంది. దీనికి సందేహమే లేదు. అయితే సద్గురువైన వాడెవడు అంగహీనంగా మహావాక్యాల్ని బోధించకూడదు. షడంగ సహితంగానే వాటిని బోధించాలి. అప్పుడే ఆ మంత్రం పరిపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది. మహావాక్యాలు షడంగాలు అవి: 1 ఋషి, 2 ఛందస్సు, 3 దేవత, 4 బీజం, 5 శక్తి, 6 కీలకం. ఈ ఉపనిషత్తులన్నీ సకల వేదాలకు శిరస్సులాగా అనగా సారభూతంగా ఉన్నట్టుగా ఈ రహస్యోపనిషత్తు అన్ని ఉపనిషత్తులకు సారంగా రహస్యమై ఉన్నది. ఆత్మజ్ఞానులైన ఏ మహాత్ములు ఈ రహస్యోపనిషత్తులో ప్రతిపాదించిన పరమాత్మని ధ్యానిస్తూ ఉంటారో అలాంటి బ్రహ్మజ్ఞానులకు సకల తీర్థాలు, మంత్రాలు, జపాలు, శాస్త్రాలు ఇవేవీ అవసరం లేదు. పుణ్యాతీతమైన బ్రహ్మజ్ఞానం పొందిన వాళ్ళకి పుణ్యాన్ని ప్రసాదించే తీర్థ జపాలు ముఖ్యం కాదు. వార్ధక్యం గురించి చింతిస్తూ ఉంటే 100 సంవత్సరాల ఆయుర్దాయం కలుగుతుంది. దాన్ని పూర్ణాయుష్యు అంటారు. అలాంటి పూర్ణాయుర్దాయం ఋష్యాది ధ్యానపూర్వకంగా అనగా షడంగపూర్వకంగా ఒక్కసారి మహావాక్యాన్ని జపిస్తే చాలు ప్రాప్తిస్తుంది. ఈ మంత్రంలో మహావాక్యానికి చెందిన షడంగాల గురించి చెప్పడం జరిగింది. ఈ రహస్య విషయాన్ని గురుముఖతః మాత్రమే తెలుసుకోవాలి. ఈ మహావాక్య మంత్రానికి హంస ఋషి, అవ్యక్త గాయత్రి ఛందస్సు, పరమహంస అనగా పరబ్రహ్మ దేవత, హం అనగా ఆత్మ బీజం, సహ అనగా పరమాత్మ, శక్తి సోహం అనేది కీలకం. ఇవి 6, వీటినే షడంగాలు అంటారు. పరబ్రహ్మం ప్రీతి కోసం ఈ మహావాక్యాలు జపం చేయబడుతుంది. వీటికి కరన్యాసాలు ఇలా ఉంటాయి. 1 అంగుష్టన్యాసం, పరబ్రహ్మం సత్యం జ్ఞానం అనంతం. 2 తర్జనీన్యాసం, బ్రహ్మం నిత్యానందం. 3 మధ్యమన్యాసం, బ్రహ్మం నిత్యానంద స్వరూపం. 4 అనామికాన్యాసం, ఆ బ్రహ్మం భూమస్వరూపం అనగా మహత్తు. 5 కనిష్ఠికాన్యాసం, సమస్త విశ్వానికి అధిపతి. 6 కరతల కరపృష్ఠన్యాసం, ఆ పరబ్రహ్మ ఒక్కడే అద్వితీయుడు. ఇదే విధంగా హృదయన్యాసం ఉంటుంది. ఇక్కడ భూర్భువ సువర్లోకాలు 3 ఓంకారంతో చెప్పబడ్డ పరబ్రహ్మ మాత్రమే అవుతాయి. ఇది దిగ్బంధ అని దిగ్బంధం చేయాలి. మహావాక్య మంత్ర ధ్యానం. నిత్యానందుడు పరమసుఖాన్ని ప్రసాదించేవాడు, కేవలం జ్ఞానమూర్తి, విశ్వానికి అతీతుడు, ఆకాశంతో సమానమైనవాడు, తత్వమసి లాంటి మహావాక్యాలకి లక్ష్యార్థంగా ఉండేవాడు, అద్వితీయుడు, నిత్యుడు, పవిత్రమైనవాడు, చలించనివాడు, బుద్ధి మొదలైన అన్ని రకాల ఇంద్రియాలకి సాక్షిభూతంగా ఉండేవాడు, భావాలకి అతీతుడు, గుణత్రయాలకి కూడా అతీతంగా ఉండేవాడు. ఆయన సద్గురువుకి అనగా తత్ శబ్దంతో చెప్పబడ్డ పరబ్రహ్మని నమస్కరిస్తున్నాను.
ఇప్పుడు మహావాక్యాలు 4 చెప్పబడుతున్నాయి. అవి 1 ప్రజ్ఞానం బ్రహ్మ, 2 అహం బ్రహ్మాస్మి, 3 తత్వమసి, 4 అయమాత్మ బ్రహ్మ అని. వీటిలో మూడోదైన తత్వమసి అనే మహావాక్యాన్ని వ్యాఖ్యార్థ లక్ష్యార్థాలతో తెలుసుకుంటే చాలు, మిగిలిన మహావాక్యాలన్నీ సులభంగా అర్థమవుతాయి. అందుకనే తత్వమసి అనే వాక్యాన్ని జీవ బ్రహ్మైక్య భావంతో జపించేవాడు శివ సాయుధ్యాన్ని లేదా కైవల్యాన్ని పొందుతున్నాడు. ఈ 4 మహావాక్యాలు 4 మహామంత్రాలు లాంటివి. వీటికి అంగన్యాస హృదయన్యాసాలు, ధ్యాన శ్లోకం వంటివి ఇంతకుముందు చెప్పిన విధంగా సాధకులు గ్రహించాలి. షడాంగాలు చెప్పిన తర్వాత శివ సాయుధ్య ముక్తి కోసం ఈ వాక్యాన్ని జపిస్తున్నాను అని వినియోగం చెప్పాలి. కరన్యాసాన్ని ఇంతకుముందు చెప్పినట్టుగానే చేయాలి. తర్వాత తత్పురుష, ఈశాన, అఘోర, సద్యోజాత వాయుదేవులకు నమస్కారం చెప్పాలి. ఇదే విధంగా హృదయన్యాసం చేసి దిగ్బంధన చేయాలి. తర్వాత ధ్యానం, జ్ఞానజ్ఞేయ స్వరూపుడు, జ్ఞానానికి గమ్యమైన జ్ఞేయం అన్న అతీతుడు, నాశనం లేనివాడు, సత్యజ్ఞాన స్వరూపుడు, నిత్యదానందమూర్తి, మహాతేజస్సుతో విరాజిల్లేవాడు అయిన ఆ పరబ్రహ్మను గురించి ధ్యానిస్తున్నాను. ఈ తత్వమసి అనే మహావాక్యంలోని త్వం అనే పరమ మంత్రానికి విష్ణువు ఋషి, గాయత్రి ఛందస్సు, పరమాత్మ దేవత, విద్యాబీజమైన హైం బీజం, కామబీజమైన క్లీం అనేది శక్తి, అవిద్య అనేది శత్రువుని నాశనం చేసే సౌహ అనేది కీలకం. మోక్షార్థం దీన్ని జపిస్తున్నాను అని వినియోగం చేయాలి. ఈ మంత్రానికి కర హృదయన్యాసాలు పూర్వ మంత్రానికి చెప్పిన విధంగానే చెప్పుకోవాలి. తరువాత సంరక్షణ వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధులకి నమస్కరించాలి. తరువాత భూర్భువస్సువరోమితి దిగ్బంధ అని చెప్పి ఇలా ధ్యానం చేయాలి. సకల భూతాలకి జీవత్వమైనవాడు, అఖండ స్వరూపంతో అంతటా వెలుగొందేవాడు, చిత్తాహంకారాలకు నియామకుడుగా ఉన్నవాడు అయిన జీవుడు అనే త్వం పదాన్ని భజిస్తున్నాను అని ధ్యానించి మంత్రాన్ని జపించాలి. అసి అనే పద మహామంత్రానికి మనస్సు ఋషి, గాయత్రి ఛందస్సు, అర్ధనారీశ్వరుడు దేవత, అవ్యక్తాదులు బీజం, నృసింహుడు శక్తి, పరమాత్మ కీలకం. జీవబ్రహ్మైక్య సిద్ధి కోసం జపిస్తున్నాను అని వినియోగం చెప్పాలి. ఈ అసి మంత్రానికి కరన్యాసం, హృదయన్యాసం పూర్వం చెప్పినట్లుగానే చేయాలి. తర్వాత పృథివీ, అప్, తేజస్సు, వాయువు, ఆకాశాది అనుకములకు నమస్కరించాలి. భూర్భువ స్వరోమితి దిగ్బంధ అని చెప్పి ఇలా ధ్యానించాలి. జీవుడంటే బ్రహ్మమే అని చెప్పే ఈ వాక్యార్థం నిశ్చయంగా నిలిచేంత వరకు జీవబ్రహ్మలకి ఐక్యతని బోధించే అసి అనే పదాన్ని నిరంతరం ధ్యానించాలి. ఈ విధంగా మహావాక్యాలకు సంబంధించిన షడంగాలు బోధించబడ్డాయి. ఆ తర్వాత ఈ ఉపనిషత్తులలో మహావాక్యార్థాన్ని బోధించే శ్లోకాలు మరికొన్ని చెప్పబడ్డాయి. ప్రజ్ఞానం బ్రహ్మ. ఇక్కడ ప్రజ్ఞానం అంటే ఆ పరబ్రహ్మను చూస్తూ, ఆయన గురించి వింటూ, వాసన చూస్తూ, దాన్ని విస్తరింపజేస్తూ మంచి చెడులను గ్రహించడమే ప్రజ్ఞానం.
ఏ చైతన్యం చతుర్ముఖ బ్రహ్మాది దేవతలలో, మనుష్యులు, గుర్రాలు, గోవులు వంటి జీవుల్లో ఏకరూపంలో ఉంటుందో ఆ చైతన్యాన్నే పరబ్రహ్మ అంటారు. కనుక నాలో ఉండే చైతన్య రూపమైన ప్రజ్ఞానం కూడా పరబ్రహ్మమే. ఆత్మజ్ఞాన సాధన చెయ్యటానికి అనుగుణంగా ఉండే నీ శరీరంలో అన్ని చోట్ల నిండి ఉన్న పరబ్రహ్మ బుద్ధికి సాక్షిగా ఉంటూ తాను స్వయంగా ప్రకాశిస్తూ అహం అనే శబ్దంతో చెప్పబడుతున్నాడు. స్వయంగా పరిపూర్ణుడైన ఆ పరమాత్మ ఈ మహావాక్యంలో బ్రహ్మము అనే పదంతో చెప్పబడ్డాడు. అస్మి అనే పదం జీవబ్రహ్మల ఐక్యాన్ని తెలుపుతుంది. కనుక అహం బ్రహ్మాస్మి అనగా నేను బ్రహ్మను అవుతున్నాను. ఇది ఒక మహావాక్యం. ఈ సృష్టికి పూర్వం నామరూపాలు లేకుండా ఉన్నది, ఏకమై అద్వితీయంగా ఉన్నది. అయినా ఏ వస్తువు ఉన్నదో ఆ సద్వస్తువునే ఇప్పుడు తత్ అనే పదంతో చెబుతున్నారు. జీవుడు శరీర ఇంద్రియాల కన్నా అతీతమైన వస్తువు ఏదైతే ఉన్నదో అదే మహావాక్యమైన తత్వమసిలో తత్ అని చెప్పబడింది. ఇందులో అసి అనే పదం ఐక్యాన్ని బోధిస్తుంది. అలాంటి తత్ త్వం పదార్థాల అనుభవాన్ని ముముక్షువులు పొందుదురుగాక. అయమాత్మ బ్రహ్మ, ఇది మరొక మహావాక్యం. ఇందులో అయం అనే పదం ఆత్మ స్వయం ప్రకాశమైనది, ప్రత్యక్షమైనది అనే అర్థాన్ని చెబుతుంది. అదే అయం అనేది అహంకారం ఆదిగా, స్థూల శరీరంగా, అంతంగా కలిగిన ఈ జగత్తు కన్నా విలక్షణమైన ప్రత్యేగాత్మ అని కూడా చెప్పబడుతుంది. ఈ మహావాక్యంలోని బ్రహ్మ అనే శబ్దం కంటికి కనిపిస్తున్న పంచభూతాత్మకమైన సకల జగత్తుకి అధిష్టానమైన యథార్థ వస్తువుని గురించి తెలియజేస్తుంది. ఇక్కడ చెప్పిన అధిష్టాన చైతన్యమే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మమే ప్రకాశాత్మ రూపంగా ఉంది. కంటికి కనిపించే ఈ శరీరాదుల మీద ఉన్న భ్రాంతి వల్ల నేను ఇంతవరకు నన్ను నేను తెలుసుకోలేక అజ్ఞానం అనే నిద్రలో మునిగిపోయాను. నేను నాది అనే భేదాలను కలిగించే లోకాన్ని స్వప్నంలో చూశాను. సద్గురువు అనుగ్రహంతో మహావాక్యాల తత్వం తెలుసుకోవటం వల్ల నాకు స్వరూప జ్ఞానం అనే సూర్యోదయం కలిగింది. దానివల్ల అనాదిగా నన్నావరించిన మాయ అనే నిద్ర నుంచి మేలుకున్నాను. ప్రతి పదానికి రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి వాచ్యార్థం, రెండు లక్ష్యార్థం. దీని ప్రకారం త్వం అనే పదానికి వాచ్యార్థం పంచభూతాత్మకమైన శరీరం, ఇంద్రియాలు మొదలైనవి కాగా, లక్ష్యార్థం జీవుడికి పరమలక్ష్యమైన ఆ సచ్చిదానంద పరబ్రహ్మం. ఈ రెండు రకాల అర్థాలు త్వం పదాన్ని గురించి చెప్పినవే. ఇవి ఈ వాక్యంలోని తత్ అనే పదానికి వాచ్యార్థం. ఈ సత్వ సర్వజ్ఞత్వాదులైతే లక్ష్యార్థం సచ్చిదానంద పరబ్రహ్మం అని ఈ రెండూ కూడా తత్ అనే పదానికి చెప్పబడ్డ అర్థాలు. ఇక అసి అనే పదానికి అర్థం ఏమిటంటే తత్, త్వం అనే రెండు పదాల అర్థాల కలయికే అవుతుంది. ఈ విధంగా త్వం, తత్, అసి అనే మూడు పదాల అర్థాలు వివరించబడ్డాయి. ఇక్కడ త్వం పదార్థం గురించి చెప్పాలంటే త్వం అంటే నీవు, తత్ అంటే వాడు, అనగా జీవుడు ఈశ్వరుడు.
అనే భేదాలు కార్యకారణ రూప ఉపాధుల వల్ల కలుగుతున్నాయి. ఈ రెండు ఉపాధుల్ని తిరస్కరిస్తే మిగిలి ఉండేది ఏదో అదే అద్వితీయ సచ్చిదానంద పరబ్రహ్మం. ఇక్కడ ఉన్నది ఒక్కటే వస్తువు, రెండు లేవు. ఆ పరబ్రహ్మ ఒక్కడే. అదే సత్ చిత్ ఆనంద స్వరూపం. దేవదత్తుడనేవాడు ఒక్కడే అయినప్పటికీ దేశకాల సంబంధాలను అనుసరించి వేరువేరుగా కనిపిస్తున్నాడు. వాడే వీడు అని ప్రత్యభిజ్ఞానంతో దేశకాల సంబంధాలను గనుక త్రోసివేస్తే ఆ దేవదత్తుడే ఇతడు అన్న నిశ్చయజ్ఞానం కలుగుతుంది. అదేవిధంగా కార్యకారణ సంబంధాల వల్ల ఒక్కడే అయిన పరమాత్మ జీవుడు, ఈశ్వరుడు అని రెండు రకాలుగా కనిపిస్తున్నాడు. మానవుడు గనుక మహావాక్య విచారణ చేస్తే ఆ పరబ్రహ్మమే నేను అనే జ్ఞానం అతడికి కలుగుతుంది. అతడికి ఉపాధి ద్వయం కూడా తొలగిపోతే ఆ సచ్చిదానంద పరబ్రహ్మమే అతడికి సిద్ధిస్తుంది. ఇదే విధంగా జీవుడు ఈశ్వరుల ఏకత్వాన్ని గ్రహించాలి. కార్యమైన అవిద్య ఉపాధిని ధరించినవాడు జీవుడు కాగా, కారణమైన మాయా అనే ఉపాధిని ధరించిన వాడు ఈశ్వరుడవుతున్నాడు. ఈ కార్యకారణ ఉపాధులు రెండింటినీ వదిలేస్తే జీవుడికి సిద్ధించేది పూర్ణ బోధ. ఈ మహావాక్యాలను ముందు సద్గురువు ద్వారా శ్రవణం చేయాలి. తర్వాత మనన నిధి ధ్యాసలు చేయాలి. ఈ మూడు పనులు చేయటం వల్ల పరిపూర్ణమైన అఖండ జ్ఞానం సాధకుడికి కలుగుతుంది. ఆత్మజ్ఞానం గొప్పది. దానికన్నా భిన్నమైన విద్యలన్నీ చివరికి నశించిపోతాయి. బ్రహ్మ విద్యా పరిజ్ఞానం సాధకుడికి బ్రహ్మప్రాప్తిని కలిగిస్తుంది. ఇది నిశ్చయం. బ్రహ్మదేవుడు దేవతలకు ఋషులకు బోధించిన విధంగా మహావాక్యాలని షడంగాలతో కలిపి సద్గురువు తన శిష్యుడికి బోధించాలి. షడంగహీనంగా ఉపదేశించకూడదు. ఈ విధంగా శుకుడికి బ్రహ్మోపదేశం చేసిన ఈశ్వరుడు తిరిగి ఆయనతో, ఓ శుకముని, నీ తండ్రి వ్యాసుడు కోరిన విధంగా నేను నీకు మహావాక్యాన్ని ఉపదేశించాను. నేటి నుంచి ఈ వాక్యాన్ని నీవు నిరంతరం ధ్యానిస్తే జీవన్ముక్తుడు అవుతావు. వేదాల్లో మొదటిగా చెప్పబడింది, వేదాంతంలో ప్రతిష్ఠితమైనది అయిన ఓంకారం కూడా చివరికి మహాప్రకృతిలో లీనమైపోతుంది. శబ్దబ్రహ్మమైన ఆ ఓంకారం కన్నా పరమమైన వాడే పరమేశ్వరుడు, అతడే పరమాత్మ. ఈ విధంగా శుకమహర్షి పరమేశ్వరుడి నుంచి బ్రహ్మోపదేశాన్ని పొంది ఈ జగత్తు మొత్తం ఆ పరబ్రహ్మలో లీనమైపోవటాన్ని అనుభవించాడు. వెంటనే తన ఆసనం నుంచి లేచి శివుడికి సాష్టాంగ నమస్కారం చేసి సమస్త పరిగ్రహాల్ని అనగా వస్త్రాల్ని విడిచిపెట్టి ఎలాంటి శరీరాభిమానం లేకుండా పరమానంద సాగరాన్ని ఈదటానికి వెళ్తున్న వాడిలా బయలుదేరాడు. అలా సర్వాన్ని సన్యసించి పరమ వైరాగ్యమూర్తిగా వెళ్ళిపోతున్న శుకుడిని చూసి వ్యాస మహర్షి భయపడిపోయాడు. వెంటనే కుమార ఆగు, కుమార ఆగాగు అని గట్టిగా పిలిచాడు. వ్యాసుడు గొంతు విని సర్వభూతాలు ప్రతిధ్వనించాయి. శుకమహర్షి సకల జగత్స్వరూపుడయ్యాడని ఆ జగత్తంతా చెప్పింది. అది విని సత్యవతీ పుత్రుడైన వేదవ్యాసుడు తన కుమారుడు సర్వమయుడయ్యాడని తెలుసుకుని ఎంతో ఆనందించాడు. ఎవడు సద్గురువు ద్వారా ఉపదేశం పొంది ఈ శుకరహస్యోపనిషత్తుని పఠిస్తాడో అతడు సకల పాపాల నుంచి విముక్తుడై కైవల్యాన్ని పొందుతాడు. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో 13వది అయిన శుకరహస్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.